Welcome to A R K Telugu News. Rise Indian Political Research Analysis అనే సర్వే సంస్థ ఆంధ్రప్రదేశ్ లోక్ అసెంబ్లీ స్థానాలపై సర్వే నిర్వహించింది. అది ప్రాంతాల వారీగా ఈ సర్వే నిర్వహించింది. ప్రాంతాల వారీగా ఏ ప్రాంతంలో ఏ పార్టీ ఎక్కువగా సీట్లు గెలుస్తుందో ఒకసారి చూద్దాం. ఉత్తరాంధ్ర ప్రాంతం నుండి ముప్పై నాలుగు స్థానాలు ఉంటాయి. అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడింటిని కలిపి ఉత్తరాంధ్ర అని పిలుస్తాం. దీంట్లో కూటమి పద్దెనిమిది స్థానాలు, వైఎస్ఆర్సీపీ ఏడు స్థానాలు, క్లోజ్ కాంటెస్ట్లో తొమ్మిది స్థానాలు గెలిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఉభయ గోదావరి జిల్లాలు చూసినట్లయితే ముప్పై నాలుగు స్థానాలకు గాను ఇరవై మూడు స్థానాలు tdp జనసేన కూటమి, వైఎస్ఆర్సీపీ ఆరు స్థానాలు, క్లోజ్ కాంటెస్ట్లో ఐదు స్థానాలు ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ప్రాంతాలను తీసుకుంటే మొత్తం యాభై ఐదు స్థానాలు ఈ నాలుగు జిల్లాల్లో ఉన్నాయి. అలయన్స్ ముప్పై తొమ్మిది స్థానాలు, వైఎస్ఆర్సీపీ నాలుగు స్థానాలు, హోరాహోరీ పదకొండు స్థానాలు, అదర్స్ ఒక స్థానం గెలిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రాయలసీమ రీజన్ తీసుకుంటే మొత్తం యాభై రెండు స్థానాలకు గాను పద్దెనిమిది నుంచి ఇరవై రెండు tdp కూటమి, ముప్పై నుంచి ముప్పై నాలుగు స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ ఓటు షేర్ను కనుక చూసుకున్నట్లయితే కూటమికి యాభై ఒక్క శాతం, వైఎస్ఆర్సీపీకి నలభై మూడు శాతం, ఇతరులకు నాలుగు శాతం ఓట్లు ఓటు షేర్ ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. మొత్తం అసెంబ్లీ స్థానాలని ఒకసారి పరిశీలించినట్లయితే అలయన్స్ తొంభై ఏడు స్థానాలు, వైఎస్ఆర్సీపీ ముప్పై నాలుగు స్థానాలు, హోరాహోరీ నలభై మూడు స్థానాలు, అదర్స్ ఒక స్థానం గెలిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. టోటల్గా ఫోర్కాస్ట్ అంచనా చూసినట్లయితే tdp జనసేన కూటమి నూట ఎనిమిది నుంచి నూట ఇరవై స్థానాలు, వైఎస్ఆర్సీపీ నలభై ఒకటి నుంచి యాభై నాలుగు స్థానాలు, అదర్స్ ఒక స్థానం గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే అంచనా వేసింది. సర్వే అనేది ఏ సర్వే చూసినా సర్వే అనేది ఒక అంచనా మాత్రమే. దీన్ని ఫైనల్గా మాత్రం తీసుకోకూడదు. ఇంకా రోజులు ఉన్నాయి కాబట్టి దానిని బట్టి మనకి ఎలక్షన్ ఇంజనీరింగ్ని బట్టి ఇంకా ప్రచారంలో దూకుడుని బట్టి ఎవరు ముందంజలో ఉంటే ఆ అభ్యర్థికి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆఖరిలో పోల్ మేనేజ్మెంట్ అన్నీ సక్రమంగా ఏ అభ్యర్థితో నిర్వహిస్తారో వాళ్ళు గెలిచే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి సర్వే అనేది అంచనా మాత్రమే, ఇది వందకు వంద శాతం అని మనం హామీ ఇవ్వలేము. వీక్షకులందరూ గుర్తించవలసిందిగా కోరుచున్నాం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.